Welcome to Politikos media. నేను మీ ప్రేమరాజు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా తూముకుంట మున్సిపల్ పరిధిలో ఉన్న షామీర్పేట పెద్ద చెరువు వద్ద ఉన్నాము. ఇక్కడ గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల చెరువు నిండుకుండలా మారి అలుగెల్లుతున్నది. ఈ అలుగెల్లడం సందర్భంగా ఇక్కడ షామీర్పేట గ్రామస్తులు వాళ్ళు వారి ఆచారం ప్రకారం బోనం చేసి జంతుబలి ఇచ్చి గంగమ్మ తల్లికి బోనం సమర్పించారు. అలాగే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా తండోపతండాలుగా ఈ చెరువును అలుగెళ్ళడాన్ని వచ్చి చూస్తున్నారు. ముఖ్యంగా ఈ చెరువు పంతొమ్మిదవ శతాబ్దంలో నిజాం పాలకుల పాలనలో ఇది మానవ నిర్మితమైన ఈ జలాశయము వల్ల కనీసము పన్నెండు వందల ఎకరాల విస్తీర్ణంలో ఈ జలాశయము నిండి ఉన్నది. లెక్కల ప్రకారం చూసినట్టయితే ఫుల్ ట్యాంక్ లెవెల్ పన్నెండు వందల ఎకరాల ప్రకారం చూపిస్తున్నది. ఇది మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోనే కాకుండా యాదాద్రి భువనగిరి జిల్లాలకు కూడా ఈ సాగునీరు అందిస్తుందని మనకు తెలుస్తున్నది. ఇది వేల ఎకరాలకు సాగునీరు అందించి బీబీ నగర్ మూసీ నదిలో ఇది కలవడం జరుగుతున్నది. నిజాం పాలనలో ఫోర్ పాయింట్ నైన్ చదరపు కిలోమీటర్ల మేర మానవ నిర్మితమైన ఈ జలాశయము తాగు సాగునీరే కాకుండా ముఖ్యంగా వర్షాకాలంలో వచ్చే వరదలను అడ్డుకోవడానికి నిర్మించబడ్డది. చెరువు అలుగెళ్ళిన సందర్భంగా ఈ పర్యాటక ప్రాంతాన్ని చూడడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా పర్యాటకులు తరలి వస్తున్నారు. లాల్గఢ్ మలక్పేట నుంచి కూడా శ్రీకాంత్ రెడ్డి గారు వచ్చారు. ఈ చెరువు విశేషాలను చూసి వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, ఇది అలుగు పారినప్పుడల్లా వస్తారా? ఇది ఎప్పుడు వారుతుంటుందా ప్రతి సంవత్సరం కూడా?
ఇది గత మూడు సంవత్సరాల నుంచి రాకపోవడం ఈసారి రావడం చాలా సంతోషంగా ఉన్నది. ఇది గ్రామాలకు చాలా వ్యవసాయదారులకు చాలా ఆదర్శంగా ఉంటుంది. ఈ పంటలు పండుతాయి, పాడి పంటలతో సుఖ సంతోషాలతో రైతులు ఉంటారని కోరుకుంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నాను.
మీ పిల్లల్ని కూడా తీసుకొచ్చినట్టున్నారు, వాళ్ళు చాలా ఎంజాయ్గా చేస్తున్నారు.
పిల్లలకు సంతోషంగా ఎంజాయ్ చేస్తున్నారు. మా చాలా పాలు చెరువు కాడికి పోదామని రోజు నన్ను ఇబ్బంది పెట్టి రోజు వీలు కావడంతో తోలుకురావడం జరిగింది. వాళ్ళు ఒకసారి చెప్తారు, చెప్పండి.
ఇక్కడికి రావడం పట్ల మీకు ఎట్లుంది?
హ్యాపీగా హ్యాపీగా ఫీల్ అవుతున్నా అని చెప్పి
మంచిగా ఉంది. హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చిన చిన్నారులు కూడా వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు, ఆనందంగా ఇక్కడ గడుపుతున్నారు.
చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
అలాగే ఇంకా మరికొంత పర్యాటకులను కూడా అడిగి తెలుసుకుందాం.
నా పేరు కుమార్ అన్న, అలియాబాద్ మాది. చెరువు అలుగెళ్ళిందని చెప్పేసి చూడడానికని వచ్చినాము. గత కొన్ని సంవత్సరాలుగా ఇదే అలుగు వెళ్ళడం జరుగుతుంది, దాని గురించి చూడడానికని వచ్చినాం. ఇది షామీర్పేట మండలంలో పెద్ద చెరువు కాబట్టి ఇక్కడ అలుగు వెళ్ళాక ఒక రెండు సంవత్సరాలు జరుగుతుంది. ఇప్పుడు ఈ వర్షాకాలానికి ఇప్పుడు అలుగు వెళ్ళడం జరిగింది. షామీర్పేట ఒకటి, అలియాబాద్ ఒకటి అలుగు వెళితే మేము గంగతిప్ప అనేది తీస్తాము. నిన్న షామీర్పేట జరిగింది, ఇప్పుడు అలియాబాద్ జరిగేది ఉన్నది, దాని గురించి చూడనీకి వచ్చినాము.
చూస్తున్నారు కదా, నిండు కుండలా మారిన ఈ చెరువును అలుగు వెళ్ళడాన్ని చుట్టుపక్కల గ్రామస్తులే కాకుండా హైదరాబాద్ నుంచి కూడా పలువురు పర్యాటకులు వచ్చి ఇక్కడ వీక్షించి ఆనందిస్తున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు కూడా తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ చెరువు ద్వారా సాగునీరు, తాగునీరే అందించడమే కాకుండా ఇక్కడ దగ్గరలో ఉన్న డీర్ పార్కు కూడా ఉన్నది. ఇక్కడికి అనేక దేశాల నుంచి కూడా పక్షులు వస్తాయని తెలియజేస్తున్నారు. పక్షిప్రియులు కూడా ఆ పక్షులను చూసి ఆనందం వ్యక్తపరుస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.